అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపు ఆగస్ట్ ఇరవై మూడో తేదీ శని అమావాస్య. అంటే శనివారం నాడు కనుక అమావాస్య ఘడియలు ఉంటే శని అమావాస్య అంటారు. పోలాల అమావాస్య కూడా రేపే. పోలాల అమావాస్య ఆఖరి శ్రావణ శనివారం, చాలా విశేషమైనటువంటి రోజు. అయితే ఈరోజు ఏం చెయ్యాలి అంటే తెల్లవారగానే స్నానం చేస్తారు. నలుపు కానీ నీలం వస్త్రాలు కానీ వేసుకోండి. వేసుకుని ఈరోజు ముఖ్యంగా చేయవలసిన పూజ ఏంటంటే శనేశ్వరునికి పూజ చేయాలి, లక్ష్మీనారాయణులు లేకపోతే వెంకటేశ్వర స్వామికి కానీ పూజ చేయాలి, ఆంజనేయ స్వామికి పూజ చేయాలి, మరీ ముఖ్యంగా పితృదేవతారాధన చేయాలి. అంటే పితృదేవతలకి తర్పణాలు ఖచ్చితంగా వదిలి తీరవలసిందే. ఈ రోజు ఎవరైతే ఈ శని అమావాస్య నాడు ఖచ్చితంగా వీలైతే దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహ ఆలయానికి వెళ్ళి అక్కడ శనేశ్వరునికి ఇనప ప్రమిదలో ఇనప ప్రమిదలో ఆవ నూనెతో దీపారాధన చేయండి. ఇనప ప్రమిదలో ఆవు నూనెతో దీపారాధన చేయండి. నల్ల నువ్వులు నైవేద్యంగా సమర్పించండి. చాలా మంచి రోజు. ఒకవేళ మీకు దగ్గరగా ఆలయం ఏదీ లేకపోతే శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. అభిషేకం చేయించుకుని శివాలయంలో కాసేపు కూర్చుని ఓం శనేశ్వరాయ నమః అన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసి రండి. అది చాలా మంచి రోజు. పేదలకి అన్నదానం చేయడం ఒకటి మర్చిపోవద్దు. పేదలకి అన్నదానం ఎంతో కొంత మీకు తోచింది ఏదో ఒకటి వస్త్రదానమో అన్నదానమో ఏదో ఒక దానం పేదలకి మాత్రం చేయాలి. అయితే పితృదేవతారాధన అని చెప్పాను కదా, పితృదేవతారాధనకి మీరు ఓం పితృభ్యో నమః అంటూ నీటిలో కాసిన నల్ల నువ్వులు వేసుకుని పితృదేవతలకి తర్పణ ఇవ్వచ్చు ఎవరైనా. అలాగే ఇంట్లో తులసి చెట్టు దగ్గర దీపారాధన చేయడం, రావి చెట్టు దగ్గర దీపారాధన చేయడం మర్చిపోవద్దు. తులసి చెట్టు దగ్గర నీళ్లు పోసి దీపం వెలిగించండి. అలాగే రావి చెట్టు కింద కూడా నీరు పోసి దీపం వెలిగించండి. ఆ దీపారాధన చేసి ఇంట్లో ఉంటే తులసి చెట్టు చుట్టూతా ఐదు ప్రదక్షిణలు చేయండి. అదే రావి చెట్టు చుట్టూతా అయితే పదకొండు ప్రదక్షిణలు చేయండి. చేస్తూ ఆ రావి చెట్టు దగ్గరే ఓం పితృదేవతాభ్యో నమః అంటూ పదకొండు సార్లు జపం చేయండి. చాలా మంచి ఫలితం వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన కూడా. అసలు ఈ శని అమావాస్య లేదా పొలాల అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు. విశేషంగా ఈ పోలాల అమావాస్య నాడు పోలేరమ్మ తల్లిని పూజిస్తారు. అంటే గ్రామ దేవతలను పూజించాలి. మీ గ్రామంలో పోలేరమ్మ తల్లి ఉంటే సరే, లేకపోతే గ్రామ దేవతల ఆలయానికి వెళ్ళి గ్రామ దేవతల ఆ యొక్క సన్నిధిలో దీపారాధన చేసి ఆ ఆలయం చుట్టూ కూడా ప్రదక్షిణ చేయండి.
చివరి శ్రావణ శనివారం సందర్భంగా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి వారిని అలాగే లక్ష్మీదేవిని పూజిస్తూ ఆ రోజు మీరు పిండి దీపారాధన చేయండి. ఆ పిండి దీపారాధనలో ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులు కానీ ఏడు ఒత్తులు కానీ వేసి దీపారాధన చేయండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపారాధన అంటే చాలా ఇష్టం. పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో అర్చిస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరడమే కాకుండా పితృశాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మనకి లక్ష్మీ అమ్మవారికి గులాబీ పూలమాల, వెంకటేశ్వర స్వామి వారికి తులసి దళాలు సమర్పించండి. లేకపోతే ఇంట్లో పూజ చేసుకోలేకపోయినా కనీసం ఆలయానికి వెళ్ళి అక్కడ వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాల సమర్పించడం, ఆ సన్నిధిలో ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించడం, వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయం చుట్టూతా పదకొండు ప్రదక్షిణాలు చేయడం మర్చిపోవద్దు. ఈ శక్తివంతమైనటువంటి పోలాల అమావాస్య ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోండి. నరదిష్టి సమస్యలు పోతాయి, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కాలికి నల్లదారం కట్టుకోవడం ఒకటి, ఇంటి ముందర గుమ్మడికాయ కట్టుకోవడం ఒకటి. అమావాస్య నాడు ఏదైనా ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా గుమ్మడికాయ మహాలక్ష్మీదేవి యొక్క స్వరూపం కాబట్టి పోలాల అమావాస్య నాడు ఇంటి ముందు గుమ్మడికాయ కొట్టుకుంటే సిరి సంపదలు మీ కుటుంబంలోకి వస్తాయి ఖచ్చితంగా. ఒకవేళ గుమ్మడికాయ కనుక కట్టకపోతే కలబంద మొక్క అయినా కట్టుకోవచ్చు, దిష్టి పోతుంది. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయానికి కానీ అమ్మవారి ఆలయానికి కానీ వెళ్తారు కదా, గ్రామదేవత ఆలయానికి నిమ్మకాయలు తెచ్చుకోండి. ఆ నిమ్మకాయలని మీ ఇంటి ముఖద్వారానికి కట్టుకోండి. ఎర్రగుడ్డలో కట్టి ఇంటి ముఖద్వారానికి అంటే గుమ్మానికి ఒక పక్కగా కట్టుకోండి. ఎటువంటి నర దృష్టి అయినా పోతుంది. నిమ్మకాయలు కట్టుకోలేకపోతే ఎర్రటి వస్త్రంలో రాళ్ళ ఉప్పునైనా సరే మూట కట్టుకుని మీ ఇంటి ముందు వేలాడదీసుకోండి. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి పోతుంది. పోలేరమ్మ అమ్మవారిని దర్శించుకోండి. లేకపోతే ఏ అమ్మవారి ఆలయానికి వెళ్ళినా సరే అక్కడ దీపం వెలిగించి అమ్మవారి ఆలయం చుట్టూతా ప్రదక్షిణ చేస్తూ మీ కుటుంబంపై అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మీరు కోరుకోండి. అక్కడ ఇంకా అమావాస్య నాడు పొరపాటును కూడా కొత్త బట్టలు కట్టుకోకూడదు, పూజ గదిని శుభ్రం చేయకూడదు, మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. అమావాస్య నాడు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడం అస్సలు చేయకూడదు. రాత్రి సమయంలో పసిపిల్లలను బయటికి తీసుకునే రాకూడదు. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు ఈ అమావాస్య నాడు అరటి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే వివాహంలో ఏదైనా ఆటంకాలు ఉంటే అవన్నీ కూడా పోతాయి. అలాగే జాతక దోషాలతో ఇబ్బంది పడేవాళ్ళు ఇందాక చెప్పాను కదా, నవగ్రహాలకి తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఆవుకి ఆహారం తినిపించడం, పేదలకి దానం చేయడం ఇలాంటివి ఖచ్చితంగా చేస్తే మీకు ఉన్నటువంటి పితృశాపాలన్నీ తొలగిపోతాయి. నల్ల కుక్కలకి ఆహారం పెట్టడం, పశుపక్ష్యాదులకి ఎంతో కొంత ఆహారం మీకు తోచినట్టుగా గింజలు, నీళ్లు ఏదో ఒకటి తోచినట్టుగా పెడితే ఖచ్చితంగా మీకున్నటువంటి నరదృష్టి అంతా కూడా తొలగిపోతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆంజనేయ స్వామి యొక్క ఆలయానికి వెళ్ళి అక్కడ హం హనుమతే నమః, ఓం హం హనుమతే నమః అన్న నామాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవడం. ఒకవేళ మీరు శనేశ్వర ఆలయానికి వెళ్ళలేకపోయారనుకోండి, శివాలయానికి వెళ్ళలేకపోయారనుకోండి, కనీసం ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయానికి వెళ్తే అటు శివుణ్ణి, ఇటు శనేశ్వరుణ్ణి, ఇటు రాముణ్ణి ముగ్గురిని పూజించిన ఫలితం వచ్చేస్తుంది అనమాట. ఆంజనేయ స్వామి సాక్షాత్తు శివ అవతారం అని చెప్పి చెప్పుకుంటాం కదా. అలాగే ఆంజనేయ స్వామిని కనుక పూజిస్తే శని దోషాలన్నీ కూడా పోతాయి, శనేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని అనుకుంటాం కదా. అందుచేత ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయంలో ప్రమిదిలో, మట్టి ప్రమిదిలో ఆవాల నూనెతో, అంటే ఆవ నూనె అంటాం కదా, దీపం వెలిగించి హనుమాన్ చాలీసా అయినా చదవండి, లేకపోతే కనీసం ఓం హం హనుమతే నమః అన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవడం అన్నది చాలా విశేషం అనమాట. పితృతర్పణం చేస్తే తప్పనిసరిగా పితృదోషాలన్నీ పోతాయి. ఆ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇది పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఉపయోగపడేటటువంటి శని అమావాస్య రోజు. ఈ రోజున మరీ ముఖ్యంగా తల్లులు తమ పిల్లల యొక్క ఆయుష్, ఆరోగ్యం కోసమే కాకుండా ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలాంటివన్నీ పోవాలి అంటే ఖచ్చితంగా ఈ రోజు మీరు ఉపయోగించుకోండి. వీలైతే లలితా సహస్రనామం కానీ, అమ్మవారికి కనకధార స్తోత్రం కానీ, లక్ష్మీ అష్టోత్తరం కానీ, అమ్మవారికి సంబంధించింది ఏదైనా సరే ఇంట్లో ఉన్నటువంటి పూజా సమయంలో చదువుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.